ఈ ఎన్నికల తర్వాత పేర్ని నాని గారు ఇక రాజకీయాల్లో ఉండరా, రెస్ట్ తీసుకుంటారా? ఇక మిగతా 10 ఏళ్ళు అంటున్నారు క్వాలిటీ లైఫ్.
అకౌంటబిలిటీ లేనటువంటి లైఫ్ బతకాలని అనుకున్నాను. అంటే పొలిటికల్గా అకౌంటబిలిటీ ఉండకూడదు. జగన్ అంటే పిచ్చి ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ప్రేమ ఉంది. జగన్ గారు నన్ను అడిగినప్పుడు కూడా నేను చెప్పాను, పార్టీకి ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు పిలవండి, పార్టీ ఒక జాబ్ అసైన్ చేస్తే ఆ జాబ్ వరకు నేను చేసి వెళ్తాను. డే టు డే అకౌంటబిలిటీ లేకుండా మాత్రం నా లాయల్టీ నేను చూపించుకుంటాను, పార్టీకి నా సేవలు ఇస్తానని చెప్పాను.
ప్రెస్ మీట్లు పెట్టి వెళ్ళిపోతారా?
గడప
ప్రెస్ మీట్లు పెట్టి సెటర్లు వేసి వెళ్ళిపోతుంటారా పేర్ని నాని గారిగా?
పార్టీ నేను ప్రెస్ మీట్కే పనికి వస్తానంటే ప్రెస్ మీటు, లేదు పలానా ఊరెళ్ళి పని చేసుకురా అంటే ఆ పని చేసుకురావటం, లేదు పలానా చోటకెళ్ళి వాళ్ళిద్దరిని గురించి మాట్లాడరా అంటే మాట్లాడలేదు, ఈ పని చెప్పి ఈ పని పార్టీ నాలో ఏది టాలెంట్ ఉంది, వీడి వల్ల ఈ పని మనకు పార్టీకి మేలు జరుగుద్ది అనుకుంటే ఆ ఏ పని ఇస్తే ఆ పని.
గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమానికి సంబంధించి మంత్రి బుగ్గన నేను వెళ్ళలేకపోతున్నాను పని ఒత్తిడి వల్ల, నా కొడుకును పంపిస్తానంటే జగన్ ఒప్పుకోలేదు. ఎమ్మిగనూరు ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి నా వయసు అయిపోయింది, నేను నా కొడుకును పెడతానంటేనే జగన్ ఒప్పుకోలేదు. మీరు మీ వయసు అయిపోలేదు, మీ మాట అయిపోలేదు, మీ దాడి అయిపోలేదు, మీ అన్నీ సక్రమంగా ఉన్నా కూడా ఎందుకు స్పెషల్ రిక్వెస్ట్ మీద మీకు అలా ఇచ్చారా, లేకపోతే స్పెషల్ కేసుగా మిమ్మల్ని పరిగణించారా?
అంటే ఆయన చాలాసార్లు ఆయన ప్రయత్నం చేశారు, ఇంకా వింటలేదని చెప్పని ఆయన బహుశా నేను కూడా మే 22 మచిలీపట్నం పోర్టు శంకుస్థాపనకు వచ్చినప్పుడు ఆ రోజు ఆయన అంటే ఇక ఆయన కూడా ఇక మన మాట ఎండో అని చెప్పని నిర్ణయానికి వచ్చినట్టుగా నాకు అర్థమైంది. ఎందుకంటే ఆ రోజు ఆయన చాపర్ నుంచి హెలికాప్టర్లు దిగి పబ్లిక్ మీటింగ్కి వస్తా నా కొడుకుని పిలిచి ఆయన పక్కన కూర్చోబెట్టుకున్నాడు, ఎమ్మెల్యే కూర్చోబెట్టుకునే చోట. సరిగా ఆయన పిలుచుకుంటున్నారు కానీ వెళ్ళిపోతున్నాను, వెనక్కి వెళ్ళాను. ఆ రోజు నాకు అర్థమైందో ఈయన కూడా మెంటల్గా ఇవాళ నుంచి ప్రిపేర్.